Hi friends, welcome to Sithara YouTube channel. కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకం కింద డబ్బులు అనేది కూడా నేరుగా రైతుల ఖాతాలో అయితే జమ చేస్తుంది. అలాగే మొదటగా ఇలా చేసిన రైతులకు మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతాయని స్పష్టం చేసింది. వెంటనే పూర్తి వివరాలు అనేది కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా అయితే వెంటనే ప్రతి ఒక్కరికి కూడా తెలియజేయడం జరుగుతుంది. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. పీఎం కిసాన్కి సంబంధించి డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలో అయితే జమ కాబోతున్నాయి. అలాగే మొదటగా అయితే పీఎం కిసాన్ 15వ విడతకు సంబంధించి పెండింగ్ అమౌంట్ అనేది కూడా విడుదల చేసి వారి ఖాతాలో డబ్బులు అనేది కూడా జమ చేస్తారు. అలాగే పెండింగ్ అమౌంట్ విడుదల అవ్వాలంటే ఈకేవైసీ అయితే కంపల్సరీ ప్రతి రైతు చేయించుకోవాలి. ఈ పెండింగ్ అమౌంట్ అనేది కూడా రైతుల ఖాతాలో జమ అయిన తర్వాత పీఎం కిసాన్ 16వ విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదల చేస్తామని అయితే కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకుంది. త్వరలోనే పీఎం కిసాన్ 16వ విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా అర్హత ఉన్న ప్రతి రైతు ఖాతాలో కూడా 3000 రూపాయల చొప్పున అయితే జమ కాబోతున్నాయి. పీఎం కిసాన్కి సంబంధించి పెండింగ్ అమౌంట్ అనేది కూడా ఫస్ట్ విడుదల చేసిన తర్వాతనే ఈ అమౌంట్ అనేది కూడా 16వ విడతకు సంబంధించి అర్హుల జాబితాను విడుదల చేసి రైతుల ఖాతాలో అయితే డబ్బులు అనేది కూడా జమ చేస్తారు. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళకి మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching our video.